అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం క్షీరసాగర మదనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మీదేవిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోదలిచాడు. కానీ లక్ష్మీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దదైన అక్క ఉంది. ఆ జ్యేష్ఠకు పెళ్లి కాకుండా కనిష్ట అయిన నేను వివాహమాడడం న్యాయం కాదు. కనుక ముందు ఆమె పెళ్లికై సంకల్పించు అని కోరింది. ధర్మబద్ధమైన శ్రీదేవి మాటలకు అంగీకరించిన విష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠాదేవిని సమర్పించాడు. స్థూలవదన, అశుభకారిణి, అరుణనేత్రి, కఠినగాత్రి, బిరుసు శిరోజాలను కలిగిన జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తీసుకొచ్చాడు. అయితే నిరంతరం హోమ ధూమ సుగంధాలతో వేదనాదాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి జ్యేష్ఠాదేవి ఎంతో దుఃఖిస్తూ, ఓ ఉద్దాలక, నాకు ఈ చోటు సరిపడదు. వేదాలు ధ్వనించే చోట, అతిథి పూజా సత్కారాలు జరిగే చోట, యజ్ఞయాగాదులు నిర్వహించే స్థలాలలో నేను నివసించను. అన్యోన్య అనురాగం గల భార్యాభర్తలు ఉన్న చోట కానీ, పితృదేవతలు పూజింపబడే చోట కానీ, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురుపూజ దురంధరుడు ఉండే స్థలాలలో నేను ఉండను. ఎక్కడ రాత్రింబవళ్ళు ఆలు మగలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉసూరుమంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్యము, పరభార్యాపహరణశీలులైన వారు ఉంటారో అలాంటి చోట మాత్రమే నేనుంటాను. కళ్ళు త్రాగేవారు, గోహత్యలు చేసేవారు, బ్రహ్మహత్యాది పాతకులు ఎక్కడ ఉంటారో నేనక్కడ ఉండడానికే ఇష్టపడతాను అంది. జ్యేష్ఠాదేవి మాటలకు కించుత్తు నొచ్చుకున్న వేద విధుడైన ఉద్దాలకుడు, ఓ జ్యేష్ఠ, నువ్వు కోరినట్లుగానే నీకు తగిన నివాస స్థలాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వీ రావి చెట్టు మొదట్లో కదలకుండా కూర్చో అని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. భర్త ఆజ్ఞ ప్రకారం రావి చెట్టు మొదట్లో అలాగే ఉండిపోయిన జ్యేష్ఠాదేవి ఉద్దాలకుడు ఎన్నాళ్ళకి రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక పెద్ద పెట్టున దుఃఖించసాగింది. చూశారు కదండి, ఈ వీడియోలో మనం లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి కథ తెలుసుకున్నాం కదా. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.